Audio Jungle.
వీళ్ళు ఏంది, వీళ్ళు ఏంది, నువ్వు డిసిప్లిన్ లేదు, పని లేదు.
జరుగుతుంది. మన పెద్దలు మాట్లాడిన తర్వాత మనం మళ్ళీ ఏ విషయాలు అనేది మనం అందరం అభిప్రాయాలు అందరం తెలుసుకుందాం. ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈరోజు జమ్మికుంట టౌన్, జమ్మికుంట మండల ముఖ్య కార్యకర్తల సమావేశంలో విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు. మరియు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బై ఎలక్షన్ హుజురాబాద్లో జరిగిన ఎలక్షన్స్లో ఇక్కడ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే టీం కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చినా తను పార్టీ మారుతున్నాడు అని చెప్పి ఉద్దేశం ఇలాంటి ఒక కట్టుకట్టి కాంగ్రెస్ వాదిని తీసుకొచ్చి పెట్టాలని చెప్పి అప్పుడు బల్మూరి వెంకట గారికి ఇస్తే ఆయన ఓడిపోతా తెలిసినా కూడా 3000 ఓట్లను 53,000 ఓట్లుగా తయారు చేసి బంగారు పళ్ళని తయారు చేసి ప్రణవ్ గారికి నువ్వు గెలువు తమ్ముడు అని చెప్పి నీకు అప్ప చెప్పిన మాట వాస్తవం. నీకు బంగారు పళ్ళలో తినరాక ఉన్న పళ్ళెంలో ఎరిగి ఆ పళ్ళాన్ని నాశనం చేసుకున్నది ప్రణవ్ బాబు. ఈ అప్ప ప్రణవ్ అనే బాబు గారు ఎప్పుడైతే హుజురాబాద్ ఇన్ఛార్జిగా బాధ్యతలు వచ్చిన అప్పంచాలి టోటల్ నా సామ్రాజ్యం ఉండాలి, నన్నే నేను చెప్పిన వాళ్ళే, నా ఫ్లెక్సీ నా ఫోటో వేసిన వాళ్ళే, రేవంత్ రెడ్డి గారు ఫోటో వద్దు, పొన్నం ప్రభాకర్ ఫోటో వద్దు, శ్రీధర్ బాబు ఫోటో వద్దు, ఓన్లీ ప్రణవ్ బాబు. ఇది దొరల గడి, హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ దొరల గడికి నేను ఇన్ఛార్జ్ అంటే కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ కాదు, ఈ దొరల గడికి ఇన్ఛార్జ్. ఈ హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీలో బల్మూరి వెంకట గారు ఉన్నప్పుడు ఊరికొక లీడర్ లేడు. ఈ రోజు బల్మూరి వెంకట 2 సంవత్సరాలు కష్టపడి ఊరికో లీడర్ కాదు ఇంటికో లీడర్ తయారు చేసిన ఘనత ఉందంటే అది బల్మూరి వెంకట గారు. నువ్వు మమ్మల్ని సస్పెండ్ చేసుకోవాలంటే ఈరోజు మెసేజ్ మీ పార్టీ కార్యక్రమం పెట్టుకుంటున్నామంటే ఇలా పార్టీ కార్యక్రమం పోతే సస్పెండ్ చేస్తున్నావు. అసలు సభ్యత్వం ఉందా? కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం చూపెట్టు, ఏ విలేజ్ ఎక్కడుందో చెప్పు, మీ పాత్రికేయ మిత్రులు మీరు పోండి, అసలు జమ్మికుంట మండలికి ఎన్ని ఊర్లు ఉన్నాయని చెప్పు, ఊర్లు పేరు తెలియదు, కార్యకర్తల పేర్లు తెలియదు, నీకు ఒక బెదిరించుడు తెలుసు, భయపెట్టుడు తెలుసు, నీ కౌన్సిలర్ టికెట్ ఇక అంటావు. నా వాడన్నా నా 20 వార్డు ప్రణవ్ గారికి కష్టపడి 400 ఓట్లు వేయించిన 2 బూత్లు కలిపి టీఆర్ఎస్ పార్టీకి 120 పడ్డాయి నా బూత్లో. నువ్వు టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ తీసుకొచ్చి ఏం చేసుకుంటావు? ఇంకా నీకు కష్టపడి నీకు 200 ఓట్లు వేయించావు, నీకు పోయినా నీకు మెజార్టీ తెచ్చినా నీకు 120 పడ్డ ఓట్లు టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ తెచ్చి మాకు తెలియకుండా మా ముందు పెడతాం, తెచ్చి పార్లమెంట్ ఎలక్షన్ పని చేయమంటాం మమ్మల్ని. అయినా కూడా భయపడలేదు. పైన అధిష్టానం చెప్తే ఎంపీ ఎలక్షన్ డిస్టర్బెన్స్ కావద్దు, మీరు మంచిగా పని చేయాలి, మెజార్టీ రావాలన్నా కూడా మాకేం ఇంటిమేషన్ ఇవ్వకుండా పైన చెప్పిన ఆదేశాల మేరకు వాడ వాడల గ్రామ గ్రామాల కష్టపడి తిరిగి ఇప్పుడు పడ్డ ఓట్లు ఏమైనా ఉంటే అవి కూడా మేము వేయించిన ఓట్లే. ఈ ప్రణవ్ బ్యాచ్ కాదు, ఈ మొన్న జాయిన్ అయిన బ్యాచ్ కాదు. ఆయన వచ్చిన 10 50,000 కండువా నుంచి 1,50,000 కండువా తప్పిండారు. ఆయన కండువాల రేట్లు పెరిగినా తప్ప కానీ ఇక్కడ ఓట్లు పెరిగే పరిస్థితి లేదు ఆయన ఉంటే. దయచేసి మా బాధను, మా ఆవేదన త్వరలో రేవంత్ రెడ్డి గారి దృష్టికి, ప్రభాకర్ గారి దృష్టికి, శ్రీరమ్మ దృష్టికి, బల్మూరి వెంకట గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి పాతిక.